హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర రీసెంట్ గా రిలీజ్ అయిన కమిటీ కుర్రోళ్ళు మూవీ ఆడియన్స్ లో మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకోగా ఈ మూవీ మంచి లాభాలతో దూసుకుపోతుంది. ఈ మూవీ సైలెంట్ గా రిలీజ్ అయినా కూడా ప్రేక్షకుల నుండి భారీ మెప్పుని పొందింది. సాలిడ్ కలెక్షన్ తో దూసుకుపోతూ వర్కింగ్ డేలో కూడా మంచి కలెక్షన్ తో రచ్చ చేస్తూ దూసుకుపోతుంది. రెండో వారం ఆగస్టు పదిహేను కొన్ని మూవీస్ రిలీజ్ అవ్వడంతో ఈ మూవీ స్లో డౌన్ అవుద్దని అందరూ అనుకున్నారు. ఈ మూవీ సూపర్ స్ట్రాంగ్ కలెక్షన్లు చూపిస్తూ మిస్టర్ బచ్చన్ డబుల్ ఇస్మార్ట్ శంకర్ కలెక్షన్లు కూడా దాటేసి మంచి ఓల్ని చూపిస్తుంది. మొత్తం మీద ఈ సినిమా తొమ్మిదో రోజు పదిహేడు వేలకు పైగానే టికెట్ల సేల్స్ సొంతం చేసుకోగా అలాగే పదో రోజు కూడా అదే రేంజ్ లో టికెట్ సేల్స్ ని సొంతం చేసుకుంది. మొత్తం మీద తెలుగు రాష్ట్రాల్లో మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర పది రోజుల్లో సాధించిన టోటల్ వరల్డ్ వైడ్ కలెక్షన్ ఒకసారి గమనిస్తే నైజాంలో రెండు పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో అరవై రెండు లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో రెండు పాయింట్ యాభై ఏడు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే పది పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక Karnataka rest of India overseas లో అరవై లక్షల దాకా షేర్ ని అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా ఆరు పాయింట్ యాభై ఎనిమిది కోట్ల దాకా షేర్ ని, అలాగే పదకొండు పాయింట్ ముప్పై కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో దిగిన ఈ మూవీ రోజుల్లో సాధించిన కలెక్షన్స్ తో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని మూడు పాయింట్ నలభై కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ లోకి వెళ్ళిపోయింది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ విజయంగా నిలిచింది. ఇక మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.